రాష్ట్రంలో మజ్లిస్ పార్టీ దౌర్జన్యం పెరిగిందని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మజ్లిస్ పార్టీని బీఆర్ఎస్ బాటలోనే పెంచి పోషిస్తోందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ఆరోపించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డికి మద్దతుగా ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. మజ్లిస్ పార్టీ నేత కాంగ్రెస్ పార్టీ గుర్తుపై పోటీ చేస్తున్నారని ఆరోపించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెనుకబాటుతనానికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమని, ఆ రెండు పార్టీలకు ప్రజలు బుద్ధి చెప్పాలని అన్నారు. పనిచేసే సమర్థుడైన బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు.
హైదరాబాద్ నగరంలో అత్యంత మురికి కూపం ఏదంటే ఈరోజు జూబ్లీహిల్స్. అత్యంత నరకయాతన పడుతున్నారు అంటే జూబ్లీహిల్స్ ప్రజలు. ఇక్కడ రోడ్ల విషయంలో గాని, డ్రైనేజీ ఓవర్ఫ్లో కాకుండా చూసే విషయంలో గాని, స్వచ్ఛమైనటువంటి తాగునీరు అందించే విషయంలో గాని ఇక్కడ అనేక రకాల సమస్యలు ప్రజలను పట్టిపీడిస్తా ఉన్నాయి. ఈ జూబ్లీహిల్స్ ఆనుకున్నటువంటి ఖైరతాబాద్ అభివృద్ధి చెందింది. జూబ్లీహిల్స్ ఆనుకున్నటువంటి శేరిలింగంపల్లి అభివృద్ధి చెందింది. జూబ్లీహిల్స్ ఆనుకున్నటువంటి మూసాపేట్ కూకట్పల్లి అభివృద్ధి చెందింది. జూబ్లీహిల్స్ ఆనుకొని ఉన్నటువంటి సనత్నగర్ అభివృద్ధి చెందింది. కానీ జూబ్లీహిల్స్ మాత్రం పేరుకు జూబ్లీహిల్స్ మాత్రమే తప్ప ఇక్కడ ఉన్నటువంటిది అంతా కూడా మురికి హిల్స్, సమస్యల హిల్స్ అని సందర్భంగా మనం చేస్తున్నాను.